Internet Akkayya శ్రోతలకు ఈరోజు భాషణం, పఠనం, లేఖనం గురించి, తెలుగు భాషా ఉచ్చారణ గురించి తెలుసుకుందాము. ఈ ఆడియో కేవలం తెలుగు భాష నేర్చుకోవాలనుకునే వారి కోసమే. ఉచ్చారణ దోషాలు లేకుండా ఏ విధంగా భాషించాలి అనే విషయాన్ని తెలియచేయడం కోసం మీ ముందు పెడుతున్న వీడియో పంతొమ్మిది వందల తొంభై ఐదులో నేను ఉపాధ్యాయ వృత్తిలో చేరిన కొత్తలో నేను తయారు చేసిన అక్షరమాల పుస్తకము. దేశ భాషలందు తెలుగు లెస్స అన్న శ్రీకృష్ణదేవరాయలు యొక్క మాతృభాష తులు. భాషలకు సంస్కృతము తల్లి వంటిది. అంటే కొబ్బరికాయలు ఒకే కుదురు నుండి ఏ విధంగా అయితే ఉద్భవిస్తాయో అదేవిధంగా మన భాషలు సంస్కృతం నుండి ఉద్భవించాయి. ఎవరి భాష వారికి చాలా గొప్పగా కనిపిస్తుంది. భాష అనే ధాతువు నుండి భాష అనే పదము ఉద్భవించింది. అంటే మన భావాలను కంఠధ్వనుల ద్వారా ఇతరులకు వ్యక్తీకరించేది భాష. ఈ వ్యక్తీకరణకు ప్రధానంగా తోడ్పడేది నాలుక. కనుక దీన్ని టంగ్ అని, లాంగ్వేజ్ అని కూడా అంటారు. ఉచ్చారణ స్పష్టత, భావస్పష్టత. భాషణ శక్తిని పెంపొందించుకోవడానికి ఉచ్చారణ ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఈ ఉచ్చారణ అనేది మనం శిశువు జన్మించినది మొదలు నుండి మనం గ్రహించినట్లయితే ప్రతి శిశువు ముందుగా కంఠము, మూర్ధన్యములతో ఏకాక్షరములు ఉచ్చరిస్తూ ఉంటారు. దీనిని మనం ప్రథమ భాష, ఫస్ట్ లాంగ్వేజ్ అంటాము. ఉదాహరణకి అత్త, తాత. అప్పుడు పెద్దవాళ్ళు వాళ్లకు తెలియకుండానే ఉచ్చారణతో పాటు వాగింద్రియ శిక్షణ ఇస్తూ ఉంటారు. ఉచ్చారణలో ప్రధాన పాత్ర వహించేది వాగింద్రియ శిక్షణ. శిశువు తల్లి, అమ్మ, అక్క, నాన్న అనే పదాలను పెదవులను కదిలిస్తూ బిడ్డకు అనునాసికం, దంత్యములు, తాళవ్యములతో శిక్షణ ఇస్తుంది. ఉచ్చారణ నేర్పే వ్యక్తులు ఉచ్చారణ ఎంత స్పష్టంగా ఉంటే అంతే స్పష్టంగా శిశువు అనుకరించి ఉచ్చరిస్తాడు. ఆ విధంగా తల్లి వాగేంద్రియ శిక్షణ ఇచ్చి బిడ్డలను గురువుల వద్దకు పంపుతారు. అప్పుడు ఆ విద్యార్థులకు గురువులు అక్షరమాల నేర్పించే క్రమంలో వారికి స్థానకరణములు కదిలించేటప్పుడు పుట్టే ధ్వని విద్యార్థులకు నేర్పిస్తారు. స్థానాలు అంటే నోటి పైభాగంలోనున్న కదలని భాగం.
కరణాలు అంటే నోటి కింద భాగంలో ఉన్న అవయవము. ఒక అక్షరాన్ని ఉచ్చరించేటప్పుడు వచ్చే ధ్వని యొక్క మార్పును గమనించి స్థానకరణములు ఏ ఒక్కటి మార్చినా ధ్వని మారుతుంది అనే విషయాన్ని విద్యార్థులకు అక్షరమాల నేర్పించేటప్పుడే గ్రహించేటట్లు చేయాలి. విద్యార్థులకు ఈ భాష వారికి అర్థం కాదు కనుక గురువులు ముందుగానే వాగేంద్రియ శిక్షణ తెలుసుకుని కనీసం ముఖ కవులలతో అర్థమయ్యే విధంగా చెప్పాలి. ఉచ్చారణ స్పష్టంగా ఉన్నట్లయితే వారికి మంచి ఉచ్చారణ అలవడుతుంది. ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏమిటంటే వాగేంద్రియ లోపం ముఖ కుహరంలో ధ్వనులను ఉత్పత్తి చేసే స్థాన కరణాలు పుట్టుకతోనూ లేక తరువాత కానీ లోపం కలిగి ఉండడం వల్ల ఉచ్చారణ లోపం ఏర్పడుతుందని గమనించాలి. మానవుణ్ణి పరిణిత చెందినవాడిగా చేసిన భాష గురించి ఇంకా చాలా తెలుసుకుని నేర్చుకోవాల్సినది ఉంటుంది. కనుక మరొక వీడియోలో భాషా నైపుణ్యాలతో పాటు అక్షరమాలలోని అక్షరాలు ఏ విధంగా నేర్చుకోవాలో భాషా నైపుణ్యాలు తెలుసుకుందాము. అనంత వాక్యాల సముదాయము, భావ వ్యక్తీకరణతో పాటు అర్థవంతమైన పదాల సముదాయమే భాష.